మళ్ళీ పాత రోజులు, విత్తనాల కోసం పాస్ పుస్తకాలతో క్యూ లైన్లు, ఉదయం నుంచి పడిగాపులు, అయినా దొరకని విత్తనాలు, దుకాణాలలో నో స్టాకు బోర్డు దృశ్యాలు, ఆందోళనలో తెలంగాణ రైతాంగం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా ఎటు చూసినా ఒకటే అంశం. ఆల్రెడీ ఇప్పటికే రైతులకు కరెంటు కోతలతో చుక్కలు చూపెట్టిలు, సాగునీరు తాగునీరు అందియక సుక్కలు చూపెట్టిలు, ఆ తర్వాత రైతు భరోసా ఇవ్వక సుక్కలు చూపెట్టిలు, రైతు బీమా పరిస్థితి అదే అయిపోయింది. చివరికి పంట కొనుగోలుకు సంబంధించి అదే జరిగింది, కొనుగోలు కేంద్రాలలో గదే పరిస్థితి అయిపోయింది. ఆఖరికి ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీ ఏదైతే ఐదు వందల రూపాయలు సంబంధించిన బోనస్ అనేది బోగస్ అయిపోయింది. చివరికి ఆఖరికి విత్తనాల కొనుగోలుకు సంబంధించి కూడా అప్పుడే నో స్టాకు పెట్టిన పరిస్థితి కనబడుతుంది. ఇది రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత అద్భుతంగా వాళ్ళను చేరదీస్తుంది అని చెప్పడానికి నిదర్శనం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇది రైతు ప్రభుత్వం కాదు. ఈ విషయం యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా గుర్తించాలి. ఇక గిజ్జూడుర్రి, ఆ తర్వాత చూద్దుర్రి, ఇగో ఇది చూడుర్రి. మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం, మంత్రులైతే అయినాము గాని కొత్త కొత్త పేర్లైతే తెచ్చినాం. ఒకసారి చూడాలి, వీళ్ళు బుమ్ బుమ్ చుక్ చుక్ లగ్ లగ్ అనే పేర్లతోనే కొత్త బ్రాండ్లు రాబోతున్నాయి. ఏంది మందు ముగుస్తున్నది, మద్యం కొరతపై మంత్రి జూపల్లి, రైతుల కష్టాలపై పట్టించుకొని సర్కార్. మందు కొరత అనగానే ప్రెస్ మీట్ పెట్టిన మంత్రి, నీళ్ల కొరత విద్యుత్ కొరతలపై మాట్లాడని వైనం, రైతుల కంటే మందుబాబుల నుంచి వచ్చే ఆదాయంపైనే కన్ను. రైతుల కష్టాలపై ఒక్క మాట కూడా మాట్లాడని కాంగ్రెస్ అమాత్యులు, మద్యం కొరత అంటూ సోషల్ మీడియాలో వార్తలు రాగానే స్పందిస్తున్నారు. మద్యం పుష్కలంగా ఉందంటూ మందుబాబులకు భరోసానిస్తున్నారు. ఓ పక్కన రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుంటే పట్టించుకొని పట్టించుకునే నాదుడే లేడు. ధాన్యం కొనుగోళ్లపై, పంట నష్టంపై, నీటి కొరతపై, విద్యుత్ కోతలపై మాట్లాడని నాయకులు ఇప్పుడు మందుబాబుల విషయంలో అర్జెంటుగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడటం ఏంటని కూడా అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. అయితే వీళ్ళు ఎలాంటి బ్రాండ్లను తెలంగాణలో అధికారంలోకి తీసుకురాబోతున్నారు అంటే చాలా కొత్త కొత్తగా ఉన్నాయి వీళ్ళ బ్రాండ్లు. బూమ్ జుమ్ చుక్ చుక్ చక్ చక్. ఆంధ్రప్రదేశ్లో ఏవైతే బ్రాండ్లు మీకు దర్శనమిస్తున్నాయో ఈ తెలంగాణలో కూడా గవ్వే దర్శనమిస్తున్నాయి అనేది చాలామంది కూడా అంటున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే ప్రధానమైన అంశం, వీళ్ళు మద్యం బాబుల కోసం మాత్రమే. అప్పుడు గత ప్ర ఇక వచ్చింది ఐదు వేల కోట్ల కమిషన్ అయితే తీసుకున్నారు, ఆఖరికి అయిపోయింది అది. ఇక దానితో పాటుగా ఏంది ఐదు వేల కోట్ల కమిషన్, దాంతోపాటు ప్రజల ప్రాణాలతో చెలగాటం, నాసీ రకం లిక్కర్ బ్రాండ్ల ప్రవేశపెట్టడానికి సిద్ధమైన రేవంత్ సర్కార్. దీంట్లో ప్రధానంగా కొన్ని ఇతర రాష్ట్రాల తరహాలో బుమ్ బుమ్ అనే బ్రాండ్ రాబోతుంది, ప్రెసిడెంట్ మోడల్ అనే బ్రాండ్ రాబోతుందట. స్పెషల్ స్టేటస్ వంటి బ్రాండ్లు తెలంగాణలో అమ్మేందుకు స్కెచ్ చేస్తున్నారట.
కృత్రిమ కొరత సృష్టించి నాసీ రకపు బ్రాండ్లు తెచ్చేందుకు చక్రం తిప్పుతున్న ఓ మంత్రి తమ్ముడు. కాంగ్రెస్ అంటేనే కమిషన్లు అనే పరిస్థితి రాబోతున్నది. అర్థమైందా ఇప్పటికైనా? జుమ్ జుమ్ చుక్ చుక్ బుగ్ బుగ్. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రధానమైన అంశం. ఇక వీళ్ళ మద్యం ఎట్లా అమ్ముతున్నది అనేది కూడా మీరు కూడా చూస్తున్నారు తెలంగాణ బిడ్డలందరూ కూడా. ఇక చూడురి, మందు ముగుస్తున్నదట. అక్కడ రైతులకు సంబంధించి వానాకాలం రాబోతుంది, ఆ పంటలు కొనుగోలు చేద్దామన్న సిగ్గుశరం లేదు. మరి విద్యా సంస్థ విద్యా సంవత్సరం ఇంకే ప్రారంభం కాబోతున్నది. వాళ్ళకి అన్ని ఎక్కువ వాళ్ళకు కావాల్సినది ఏదైతే ఎక్విప్మెంట్ ఉన్నదో అన్ని రకాలుగా వాళ్ళకు సెట్ చేద్దామని లేదు. ఈ దొంగలు లంగలు కలిసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నడుస్తున్నదంటే, గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నడుస్తున్నదంటే అంత మద్యం మీదనే నడుస్తున్నది అని చెప్పిళ్ళు. అరే బాడకవులు సిగ్గుండాలరా. ఇప్పుడు కూడా గైదే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మద్యం మీదనే డిపెండ్ అయ్యి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నది. వీళ్ళేం పతితులు శుద్ధపూసలు కడిగిన ముత్యాలు కాదు. వీళ్ళు వాళ్ళకంటే డేంజర్, కేసీఆర్ కంటే డేంజర్ వీళ్ళు. నేను చెప్పిన కదా, boom boom president special status అనే బ్రాండ్లను తెలంగాణకు తేబోతుంది. మందు ముగుస్తుందట. ఈ మందు ఎందుకు ముగుస్తుంది? దాని మీద సోయలేదు, కమిషన్ కావాలి వాళ్ళకు, నీళ్లు కావాలన్నట్టు ఇచ్చినవా, కరెంటు కావాలి ఇచ్చినవా? మద్యం మీద ఉన్నంత సోయి ప్రభుత్వ దవాఖానలో బాగు చేసే సోయి లేకపాయే, రైతులను ఆదుకునే సోయి లేకపాయే. ఏం మనుషులరా నాయనా మీరు, చిచి.